హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతి విక్రమాదిత్య ప్రేమ కథ కొత్త మలుపు తిరగబోతుంది. కొత్తవారు వచ్చేశారు. మరి పద్మావతి విక్రమాదిత్య ప్రేమ కథ ఎలా మలుపు తిరుగుతుంది? కొత్తగా వచ్చిన న్యూ క్యారెక్టర్ హర్ష ఏం చెయ్యబోతున్నారు? అరవింద పాప మళ్ళీ విక్రమాదిత్య ఇంటికి ఎలా చేరబోతుంది అన్నది ఈరోజు కథలో రాబోతుంది. ఇలా ఎన్నో ట్విస్టులతో ఈ కథ ఇకపై అద్భుతంగా ఉండబోతుంది. ఈరోజు కొత్త క్యారెక్టర్ని పరిచయం చేశారు కదా, సుగుణమ్మ తన కొడుకు ఇద్దరూ చాలా హ్యాపీగా మనకి కనిపించారు. కొడుకుని పెళ్లి చేసుకోమని సుగుణ ఎంతగానో అడుగుతూ ఉంటుంది. కానీ హర్షకి మాత్రం తనకు నచ్చిన అమ్మాయి దొరికేదాకా పెళ్లి చేసుకోనని వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటారు. నీకు నచ్చిన అమ్మాయి ఈ జన్మకి దొరకకపోతే పెళ్లి చేసుకోవా అని అడుగుతుంది. మమ్మీ, పెళ్లి చేసుకోకపోతే ఎలా? నాకు నచ్చిన అమ్మాయి ఖచ్చితంగా ఈ ప్రపంచంలో ఎక్కడో ఒకచోట పుట్టే ఉంటుంది. తనని నేను కలుసుకుంటాను, తన్ని ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను. అప్పటిదాకా రోజు పెళ్లి చేసుకోమని నన్ను ఇబ్బంది పెట్టద్దు సుగుణమ్మ. ఎందుకంటే చిన్న వయసులో పెళ్లి చేసుకుంటే ఇదిగో తాడి చెట్టు లాంటి కొడుకు నీలాంటి చిన్న వయసు మమ్మీలకి పుట్టేస్తారు అనగానే, పెళ్లి చేసుకోమంటే కథలు చెప్తావా? దేవుడా, వీడికి నచ్చిన అమ్మాయిని ఈరోజు ఎలాగైనా చూపించవయ్యా అని దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది సుగుణ. మమ్మీ, నీ కోరిక అతి త్వరలో తీరబోతుంది అని చెప్పి ఫ్రెష్ అవడానికి బాత్రూంలోకి వెళ్ళిపోతారు కొత్త క్యారెక్టర్ హర్ష. ఇక సుగుణ నవ్వుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి టిఫిన్స్ అన్నీ సర్దుతూ ఉంటుంది. వీడికి పెసరట్టు ఉప్మా అంటే చాలా ఇష్టం. వీడు చేసుకునే అమ్మాయికి కూడా ఇష్టమైతే బాగుంటుంది. ఎందుకంటే ఇద్దరు ఇష్టాలు ఒకటైతేనే కదా భార్యాభర్తలిద్దరూ చక్కగా ఒక ఇంట్లో ఉండేది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది సుగుణ. ఇది ఇలా ఉండగా పద్మావతి మనకి కొత్త గెటప్లో కనబడుతూ ఉంటుంది. ఎప్పుడూ చీర కట్టుకునే పద్మావతి చక్కగా డ్రెస్ వేసుకుని ఇంటర్వ్యూకి బయలుదేరుతుంది. అమ్మో, స్వామికి దండం పెట్టకుండా ఇంటర్వ్యూకి వెళ్తే అంతే సంగతులు అని తన స్కూటర్ని పక్కకి ఆపి గుడిలోకి వెళ్తుంది. స్వామి, నీకు నేను ఎన్నో కోరికలు కోరాను, అన్ని కోరికలు తీర్చేశావు. కానీ విక్రమాదిత్య గారికి నేనంటే ప్రేమ ఉన్నా నా పైన కోపం కూడా ఉండాది.
తన కోపం పోయి మళ్ళీ పద్మావతితో చక్కగా మాట్లాడుతూ, అలాగే వదిన పాప ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండేటట్టు నువ్వే చూసుకోవాలి స్వామి. అయినా విక్రమాదిత్య గారిని నన్ను కలపడానికి మీరు కూడా రామాయణంలో హనుమంతుల్లా రావచ్చు కదా. అంటే హనుమంతుడి రూపంలో కాదు, ఎవరైనా మనుషుల రూపంలో వస్తూ ఉంటారు కదా, అలా రండి అని అడుగుతుంది. ఇంతలో పంతులు గారు వచ్చి, అమ్మా నీ కోరిక తీరుతుంది. భర్త మీద ఇంత ప్రేమున్న నువ్వు భర్తకి దూరం అవ్వాలంటే అస్సలు అవ్వలేవు. త్వరలో మీ భార్యాభర్తలిద్దరూ కలిసి గుడికి వస్తారు అనగానే పంతులు గారు సంతోషంగా ఉండాది. నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, అర్చన చేయండి అని అంటుంది. అర్చన చేసుకున్నాక ఇక పద్మావతి బయటికి వస్తుంది. ఇంతలో పెద్ద ఉరుములు ఉరుముతూ ఉంటాయి. అమ్మో ఇప్పుడు వర్షం పడుతుంది, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి. మరి వర్షం అంటే ఈ పద్మావతికి ఇష్టం కదా, మరి నా ఇష్టాన్ని నేను ఎలా చంపుకోగలను అని చెప్పి ఇంటర్వ్యూకి వెళ్తాను, నేను వర్షంలో తడిచొచ్చాను, నాకు వర్షం అంటే ఇష్టమని చెప్తాను. అప్పుడు తనకి ఉద్యోగం ఇవ్వాలంటే ఇస్తారు, మన ఇష్టాన్ని చంపుకోకూడదు. పద్మావతి ఎప్పుడు ఏమనుకుంటే అది అప్పుడే జరిగిపోవాలి అని చెప్పి ఉరుములు ఉరుముతూ ఉంటే హ్యాపీగా పైకి చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా న్యూ క్యారెక్టర్ హర్ష కార్లో ఆఫీస్కి బయలుదేరుతారు. తన పక్కనే ఉన్న పిఏ అడుగుతారు, సారు మీరు ఇన్ని రోజుల నుండి పెళ్లి చేసుకోమని అమ్మగారు చెప్తున్నా ఎందుకు చేసుకోరు? అందముంది, తెలివుంది, అయినా మీరెందుకు పెళ్లి చేసుకోవటం లేదు ఏదైనా అనగానే, ఓయ్ ఆపు, నాకు ఎలాంటి డిఫెక్ట్స్ లేవు, నాకు నచ్చిన అమ్మాయి దొరకాలి అంతే అని అంటారు. మీకు నచ్చిన అమ్మాయి అంటే ఎలా ఉండాలో ఒకసారి చెప్తే ఆ లక్షణాలను బట్టి అమ్మగారు అమ్మాయిని తీసుకొస్తారు కదా సార్ అని అంటారు పిఏ. అవును, కానీ ఒక్కొక్కసారి ఒక్కో అలవాటు నచ్చుతూ ఉంది, అన్ని అలవాట్లు కలిపి అప్పుడు చెప్తాను అని అంటారు. ఇంతలో ట్రాఫిక్ అనేది జామ్ అవుతుంది. అమ్మో చాలాసేపు పట్టేటట్టుంది, పైగా వర్షం కూడా పడేటట్టుంది అని అంటారు. అమ్మయ్య వర్షం పడుతుంది కదా హ్యాపీ, ట్రాఫిక్ ఎప్పటికీ క్లియర్ అయినా నో ప్రాబ్లం అని చెప్పి కార్లో ఉండి దిగి ఇక వర్షంలో తడుస్తూ ఉంటారు. సార్ సార్ ఈరోజు ఇంటర్వ్యూలు ఉన్నాయి, ఇలా తడిస్తే ఎలా అని అంటారు. అయ్యో ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఆన్సర్స్ కరెక్ట్గా ఉండాలి, వర్షంలో తడిచి వచ్చారని నన్ను క్వశ్చన్ వేస్తారా ఏంటి అని అంటారు. ఏంటో సార్ మీ మైండ్ నాకు అర్థం కాదు. సరే మీరు తడవండి, ఇక్కడ ఎప్పటికీ ట్రాఫిక్ క్లియర్ అయ్యేటట్టు లేదు అని అంటూ ఉంటారు. ఇంతలో దూరంగా పద్మావతి కనిపిస్తుంది హర్షకి. పద్మావతిని చూస్తూ ఉంటారు. ఇంతమందిలో నాలాగే తను కూడా ఆలోచించి వర్షంలో హ్యాపీగా తడుస్తుంది. ఇలాంటి అమ్మాయినే తిను కోరుకునేది. ఎవరో ఏదో అనుకుంటారని మన ఇష్టాన్ని ఎప్పుడూ చంపుకోకూడదు.
అసలు ఈ అమ్మాయి ఏం చేస్తుంది అని చెప్పి ఇక పద్మావతి వైపు చూస్తూ ఉంటారు. కొంతమంది అమ్మాయిలు అక్క అక్క వర్షంలో తడిస్తే మా ఇంట్లో తిడతారు అనగాని ఇక్కడికి వచ్చి వాళ్ళు చూడటం లేదు కదా. వర్షంలో తడవడమే కాదు, ఐస్ క్రీమ్ తింటే ఎంత మజానా ఉంటుంది. అన్నా అన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తలో ఐస్ క్రీమ్ ఇవ్వు, నాకు కూడా ఒకటి ఇచ్చేసే అనగానే అందరూ ఇక ఐసులు పట్టుకుని చీకుతూ ఇక వర్షంలో డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక ఈ హర్ష కూడా చాలా సంతోషంగా డ్యాన్స్ వేస్తూ ఇక ఐస్ బండ్ ఆయన్ని పిలిచి తను కూడా ఐస్ తింటూ ఉంటారు. ఇంతలో ట్రాఫిక్ క్లియర్ అవడంతో సార్ సార్ రండి సార్ అని చెప్పి లోపలికి లాక్కుని వెళ్తారు పిఏ హర్షాని. అయ్యో ఇప్పటిదాకా ఎలాంటి అమ్మాయి కావాలని అన్నావు కదా, చూడు అక్కడ హ్యాపీగా వర్షంలో డాన్స్ వేస్తుంది కదా, అలాంటి అమ్మాయి అయితే ఓకే అని అంటారు. సరే సార్ ఆ అమ్మాయినే వెతికి పట్టుకుంటాంలే అని చెప్పి ఇక కార్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు పిఏ. ఇది ఇలా ఉండగా ఆర్య అను మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అను చాలా మంచిది, తనకు పిల్లలు పుట్టడం లేదని బాధపడుతుంది. ఇక మా అమ్మ నాకు పెళ్లి చేయాలనుకుంటుంది. అదే ఒక పాపో బాబో మేము తీసుకొని అమ్మ చేతిలో పెడితే అమ్మ మర్చిపోతుంది. కంటేనే పిల్లలు అవరు కదా, మనం బాధ్యతగా ఎవరైనా పిల్లల్ని దత్తత తీసుకుంటే ఆ పిల్లలు మన పిల్లలు అవరా? కానీ దత్తత తీసుకోవాలంటే తెలిసిన వారై ఉండాలి. ఇంతకు ముందైతే మా దగ్గర ఆస్తిపాస్తులు ఉండేవి, ఇప్పుడు మా దగ్గర ఏవీ లేవని ఎవరైనా పిల్లల్ని ఎందుకు ఇస్తారు? కానీ అనుని ఎలాగైనా ఒక మంచి అమ్మగా చూడాలి, దానికోసం ఏదైనా చెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటూ తను ఫుడ్ని డెలివరీ చేస్తారు కదా, ఆ పని చేస్తూ ఉంటారు. ఇంతలో ఆశ్రమం వస్తుంది. ఆశ్రమంలోకి వెళ్తారు ఆర్య. ఆర్య ఇలా వచ్చావేంటి అని అంటారు ఆశ్రమంలో ఉన్న పెద్ద ఆయన. సార్ సార్ మీ ఆశ్రమానికి మా హోటల్లో భోజనం సప్లై చేయమని చెప్పారు. మీ ఆశ్రమంలో ఎంతమంది అనాథలున్నారో వాళ్ళందరికీ ఈరోజు 3 పూటలా నేనే ఫుడ్ అనేది తీసుకురావాలనుకుంటున్నాను. మా హోటల్లో ఈరోజు అన్ని స్పెషల్స్ ఉంటాయి. మా హోటల్ పెట్టి 25 సంవత్సరాలు అవడంతో మా సారు ఈ అనాథాశ్రమానికి ఈ రోజంతా భోజనం పెట్టమని చెప్పారు. అదే విషయం మీకు చెప్పడానికి వచ్చాను అని అంటారు ఆర్య. సరే, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం లంచ్, రాత్రి కూడా లంచ్, ఇలా 3 పూటలా మీరు డొనేట్ చేస్తారు కాబట్టి రేపు వంట వాళ్ళకి వద్దని చెప్తాను ఆర్య అని అంటారు ఆ పెద్దాయన. సరే అని చెప్పి ఆశ్రమం వైపు చూస్తూ ఉంటారు. అవును, ఇది అనాథాశ్రమం కదా, ఇక్కడ ఖచ్చితంగా పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్లో ఎవరో ఒక పాపనో బాబునో మేము తీసుకుంటే వాళ్ళు ఇస్తారు కదా.
అనాథ పిల్లలకి ఒక జీవితం వస్తుంది, మాకు తృప్తి మిగులుతుంది, మేము తల్లిదండ్రులం అవుతాము అని చెప్పి ఆర్య ఆలోచిస్తూ ఇక ఆ పెద్ద ఆయన్ని అడుగుతారు. చూడండి, ఇది అనాథాశ్రమం, కానీ ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. నాకు నా భార్యకి పెళ్ళయ్యి ఒక సంవత్సరం అయ్యింది. మాకు పిల్లలు లేరు, మాకు ఆస్తిపాస్తులు కూడా లేరు. కానీ నా భార్యకి ఎప్పటికీ పిల్లలు పుట్టరని డాక్టర్ అన్ని టెస్టులు చేసి చెప్పారు. అందుకే మీ అనాథాశ్రమంలో ఎవరైనా పాప గాని బాబు గాని ఉంటే మాకు ఇవ్వగలరా అని అంటారు ఆర్య. ఇక తన మాటలకి తప్పకుండా ఇస్తాము, కానీ మీకు ఎప్పటికీ పిల్లలు పుట్టరని చెప్తున్నారు కాబట్టి ఆ సర్టిఫికెట్సు, అలాగే మీ అడ్రస్సు, మీ నిజాయితీ ఎంత అన్నది మేము ఎంక్వైరీ చేసి మీకు ఎవరి కావాలో వాళ్ళని ఇస్తాము అని అంటారు. Thank you so much sir. ఇన్ని రోజులు పిల్లలు లేరనుకున్న మా బాధని ఈ ఆశ్రమం ఆ బాధని తగ్గిస్తుంది. రేపు ఖచ్చితంగా అన్ని సర్టిఫికెట్లు తీసుకుని వస్తాను. తప్పకుండా మీకు నచ్చిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ మాకు ఇవ్వండి అని చెప్పి ఆర్య సంతోషంగా అనాథ ఆశ్రమం నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా పద్మావతి ఇంటర్వ్యూకి హాజరవుతుంది. సార్ ఇంకా రాలేదు మేడం, మీలాగే చాలామంది ఉన్నారు, అయినా వాళ్ళెవరూ వర్షంలో తడవలేదు, మీరు మాత్రం తడిసిపోయారు అని చెప్పి అంటారు అక్కడున్న కొంతమంది అమ్మాయిలు. లేదు, వర్షం అంటే నాకు ఇష్టం, ఇంటర్వ్యూకి హాజరవుతున్నాను అని అంటుంది పద్మావతి. ఇంతలో కరెక్ట్గా హర్ష అదే ఆఫీస్లో మేనేజర్. ఇక తను కూడా తడిసి రావడంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. పద్మావతి కూడా తన వైపు చూస్తూ ఉంటుంది. అంటే ఈసారి కూడా వర్షం అంటే ఇష్టమన్నమాట, అందుకే తడిచారు అని మనసులో అనుకుంటుంది. హర్ష మాత్రం పద్మావతిని చూడరు. లోపలికి వెళ్ళి ఇక తను నీట్గా తుడుచుకొని కుర్చీలో కూర్చుని ఉంటారు. ఇక క్యాబిన్లోకి ఒక్కొక్కరు వచ్చి ఇంటర్వ్యూ పూర్తి చేస్తూ ఉంటారు. కొంతమందికి ఇంటర్వ్యూలో పాస్ అవడంతో ఉద్యోగం ఇస్తారు. లాస్ట్ అండ్ ఫైనల్గా పద్మావతి వస్తుంది. పద్మావతిని చూడగానే షాక్ అయిపోతారు హర్ష. మీరు అనగానే, ఏ నేను మీకు తెలుసా అని అడుగుతుంది. లేదు లేదు అని చెప్పి కూర్చోండి అని చెప్పి అంటారు. కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇక పద్మావతిని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఈ ఉద్యోగం వస్తుంది, కానీ మీరు మాత్రం వర్షంలో తడవడం నాకు చాలా నచ్చింది అనగానే, సార్ నేను వర్షంలో తడవడం మీరు చూసారా అని అంటుంది. అవును, ఎందుకంటే నాకు కూడా వర్షం అంటే ఇష్టం. చుట్టుపక్కల వీళ్ళు వాళ్ళు చూస్తున్నారని నాకు నచ్చిన పని ఎప్పుడు నేను పెండింగ్ పెట్టను, మీరు అంతే అనుకుంటా అనగానే ఎస్ అని అంటుంది. సరే రేపటి నుండి ఉద్యోగంలోకి వచ్చేసేయండి అని చెప్పి తన్ని హ్యాపీగా ఉద్యోగానికి రమ్మంటారు హర్ష.
Thank you so much sir అని చెప్పి పద్మావతి చాలా హ్యాపీగా ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య క్యాబ్ని పాపం చాలాసేపు నడిపిస్తూ ఉంటారు. అక్క, పాప ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, మీరు ఎక్కడ ఉన్నా వెతికి పట్టి తీసుకుని వస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు విక్రమాదిత్య. ఇంతకీ ఈ పద్మావతి ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోతే వచ్చి అంతా గొడవ చేస్తుంది. తను గొడవ చేస్తే నేను ఎంజాయ్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తారు విక్రమాదిత్య. ఇంట్లో అందరూ పద్మావతిని చూస్తారు. అమ్మ పద్మావతి, నీకు ఉద్యోగం వచ్చిందా అని అడుగుతారు నానమ్మ. అవును నానమ్మ, నాకు ఉద్యోగం వచ్చేసుండాది. ఇక ఇంటి కష్టాలన్నీ పోతాయి. నా శాలరీ ఎంతో తెలిసినా అక్క, నా శాలరీ 45,000. డ్యామేజ్ చీర 45,000 ఎక్కడ సరిపోతాయి అనగానే, అయ్యో అత్తయ్య, 45,000 అంటే ఈ ఇంటి రెంటు 10,000, ఇంకా 35,000 ఉంటాయి. మనందరం చక్కగా ఎచ్చాలు తెచ్చుకొని హ్యాపీగా అప్పుడప్పుడు సినిమాలకి వెళ్ళేంత డబ్బు కూడా వస్తుంది అనగానే, అవునా డ్యామేజ్ చీర, అలా అయితే ఓకే అనగానే ఇంతలో విక్రమాదిత్య వస్తారు. అవునవును, అక్కడ ఆఫీస్లో నీ గోల భరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టున్నారు అనగానే, సారు అలా అనద్దు, అందరూ మీలాగే ఉంటారా ఏంటి? వాళ్ళకు కూడా నా అల్లరి నచ్చే ఉంటుంది, అందుకే నాకు ఉద్యోగం ఇచ్చారు, ముందు ఈ స్వీట్ తినండి అని చెప్పి నోట్లో లడ్డూని కుక్కుతుంది. ఏ పద్మావతి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతూ, పద్మావతి నీకెందుకు ఉద్యోగం ఇవ్వరు, నీకు చాలా టాలెంట్ ఉంది, దేనికోసమైనా కష్టపడతావు, కానీ అలాంటి కష్టం అప్పుడప్పుడు తప్పులు జరిగేటట్టు చేస్తుంది. అక్క ఎక్కడున్నా ఇంటికి వస్తే నీ తప్పుని నేను క్షమించడం కాదు, ఇన్ని రోజులు మన ఇద్దరం పక్క పక్కన ఉన్నా దూరంగా ధృవాల్లా మిగిలిపోతున్నాము. అక్క పాప ఇంటికి రాగానే మన కొత్త లైఫు స్టార్ట్ అవుతుంది పద్మావతి. అప్పటిదాకా నా మనసు ఏ పని చేయటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటారు విక్రమాదిత్య. తెల్లగా తెల్లవారుతుంది. కొత్త క్యారెక్టర్ హర్ష వాళ్ళమ్మతో చెప్తారు, సుగుణ నీ కోరిక త్వరగా నెరవేరేటట్టుంది, ఎందుకంటే నేను నాకు నచ్చిన అమ్మాయిని చూసేశాను అనగానే, అవునా అమ్మాయిని చూసావా, ఎంత శుభవార్త చెప్పావురా, ఇంత లేటుగా చెప్తావా, పద పద వాళ్ళ ఇంటికి వెళ్దాము అనగానే, ఆగాగు నేను చూశానని చెప్పాను కానీ తన్ని ఇప్పుడే నేను అన్ని ఎంక్వైరీలు చేశానని చెప్పడం లేదు. చూడు సుగుణ, నీకు నచ్చిన కోడలు రాబోతుంది, అక్కడి దాకా సంతోషపడు, ఇంకా కొన్ని రోజులయ్యాక గుడ్ న్యూస్ చెప్తాను అని అంటారు. ఏమైతే ఏలే, నీకు నచ్చిన అమ్మాయిని చూసుకున్నావు సరే అని చెప్పి అంటుంది.
ఇది ఇలా ఉండగా ఆర్య అనాథ ఆశ్రమానికి వస్తారు. తను తీసుకొచ్చిన సర్టిఫికెట్స్ అన్నీ పెద్ద ఆయనకి ఇస్తారు. ఇక ఆర్యను చూడగానే, చూడు బాబు, నువ్వు చాలా మంచివాడిలా అనిపిస్తున్నావు. ఈ సర్టిఫికెట్స్ అన్నీ నిజంగా మాకు ఉపయోగపడతాయని అడగలేదు, కానీ నీ మంచితనానికి ఖచ్చితంగా ఈ అనాథాశ్రమం నీకు తోడుగా ఉంటుంది. ఇదిగోండి మీకు పాపని ఇస్తున్నాము అని చెప్పి ఇక అరవింద పాపని ఆర్య చేతికి ఇస్తారు. అనాథాశ్రమంలో ఉన్న పెద్దాయన ఆ పాపని చూడగానే ఆర్య చాలా సంతోషపడతారు. చూడండి, ఈ పాప మీ ఇంటికి వచ్చిన వేళ విశేషంతో మీ బ్రతుకులే మారిపోవాలి, హ్యాపీగా ఉండాలి అని అంటారు. Thank you so much sir. నిజంగా ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి. ఈ పాప మా ఇంటికి రావడంతో మా కష్టాలు తీరడమే కాదు, మేము సంతోషంగా ఉంటాము అని చెప్పి ఆర్య ఆ పాపని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా పద్మావతి ఆఫీస్కి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటుంది. క్యారియర్ కూడా కట్టుకుంటూ ఉంటుంది. అమ్మీ, నీకు ఇష్టమైన కూరలు చేసుండాను అని అంటుంది. తెలుసక్క, నా బంగారు అక్కకి నాకేమి ఇష్టమో తెలుసు అన్నట్టు బావ ఏంటి కనిపించటం లేదు అనగానే పద్మావతి నేను వచ్చేశాను అని చెప్పి ఆర్య పాపతో సహా ఇంట్లో అడుగు పెడతారు. ఒక్కసారిగా ఆర్యను చూసిన అందరూ షాక్ అవుతారు. ఆర్య, పాప ఏంటి అని అంటారు విక్రమాదిత్య. ఆ విక్కీ, పాపని నేను అనాథాశ్రమం నుండి తెచ్చుకున్నాను. అనుకి పిల్లలు పుట్టరు కాబట్టి పిల్లలు కావాలని ఈ పాపని తీసుకొచ్చాను. పాప ఎంత బావుందో చూడు అని చెప్పి పాపని చూపిస్తారు ఆర్య విక్కీకి. బావా అని చెప్పి పాప దగ్గరికి వస్తుంది పద్మావతి. అను అందరూ పాప దగ్గరికి వస్తారు. విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు పాపని చూసి. ఈ పాప ఏ అనాథాశ్రమం నుండి తెచ్చావు అనగానే కస్తూరిబాయి అనాథాశ్రమం అనగానే, ఈ పాప ఎవరో కాదు, నా కారులో ఎవరో వదిలి వెళ్తే నేను అనాథాశ్రమంలో ఈ పాపనే తీసుకువెళ్ళాను, కావాలంటే ఈ అని చెప్పి ఈ పాప చూడు ఇప్పుడు ఏడుస్తుంది కదా, నేను ఎత్తుకోగానే ఆగిపోతుంది అని చెప్పి ఇక విక్రమాదిత్య ఆ పాపని తీసుకుంటారు. పాప ఏడుపుని ఆపేస్తుంది. అవును సారు, మీరు ఎత్తుకోగానే ఏడుపుని ఆపేసింది, మీరంటే చాలా ప్రేముండాది. ఈ పాపని ఆ రోజే ఇంటికి తీసుకురావాలనుకున్నాను, కానీ అక్క సమస్య గుర్తుకు వచ్చి పాపని అనాథాశ్రమంలో వేసేశాను. ఆర్య, మంచి పని చేశావు. పిల్లలు లేరని బాధపడే కంటే అనాథ పిల్లల్ని ఎవరైనా మనం సొంత పిల్లల్లా పెంచుకుంటే మనకున్న సమస్య పోతుంది. అను, ఇదిగో ఆర్య, నువ్వు ఈ పాపని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకోండి అని చెప్పి నుదుటిన ముద్దు పెట్టి అను చేతికిస్తారు. ఇక కుచల, ఏరా ఆర్య అంటే నువ్వు వేరే పెళ్లి చేసుకోవా అనగానే ఇంతలో ఇక నాయనమ్మంటుంది, ఆపు, వేరే పెళ్లి చేస్తాను అంటావేంటి, మరి అను సంగతి ఏం కావాలి, బంగారం లాంటి పాపని తీసుకొచ్చి పెంచుకొని ఆ పాపే మనవరాలని నువ్వు సంతోషంగా ఉండు, అంతేగాని కొడుకుకి ఇష్టం లేని పెళ్లి చేసి నువ్వు గయ్యాలిగా మారద్దు అని అంటారు నాయనమ్మ. ఇంతలో పద్మావతి, వదినకు కూడా ఇట్టాటి పాపే పుట్టుంటుంది కదా సారు, ఇంత బాగానే ఉండుంటుంది కదా, వదిన ఎక్కడుందో, ఎక్కడ ఎన్ని కష్టాలు పడుతుండాదో అనగానే పద్మావతి, ఇప్పుడు అక్క గురించి నువ్వు ఫీల్ అయ్యి నన్ను బాధ పెట్టద్దు, అక్కని వెతుకుతున్నాను అని చెప్పి అంటారు. సారు, నేనే ఎలాగైనా వదిన్ని తీసుకుని ఇంటికి వస్తాను, ఖచ్చితంగా వదిన మనం కలుసుకుంటాము, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేయండి అనగానే, ఏంటి ఆఫీస్కి నేను డ్రాప్ చేయాలా అని అంటారు. ఏ సారు, నన్ను డ్రాప్ చేస్తే ఏమయ్యిద్ది, రండి అని చెప్పి ఇక విక్రమాదిత్యని చెయ్యి పట్టుకుని లాక్కెళ్తూ ఉంటుంది పద్మావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.